Friends, welcome back to our channel. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫలితాలను తాజాగా TGPSC వెల్లడించింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు సెలక్షన్ లిస్ట్ అనమాట. Notification number 25/2022 dated 23/3/2022. దాదాపుగా 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది నోటిఫికేషన్ వచ్చి. సో గత జూలైలో ఎగ్జామ్ ఇది నిర్వహించారు. సో మొత్తంగా సెలెక్ట్ అయిన అభ్యర్థుల యొక్క హాల్ టికెట్ నంబరు, అదేవిధంగా సెలెక్ట్ అయిన పోస్ట్ కోడు, అదేవిధంగా సెలెక్ట్ అయిన జోను వివరాలను అయితే మనకి ఇక్కడ డిస్ప్లే చేశారు. Serial number, selected hall ticket number, selected post code, selected zone. So ఈ విధంగా మనకు HW grade 1, grade 2, ladies superintendent పోస్టులకు సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అయితే మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. సో మనకు నోటిఫికేషన్ కంటే ముందు నుంచి హెచ్డబ్ల్యూకి సంబంధించిన ప్రత్యేకమైన వీడియోస్ అయితే మనం తీసుకురావడం జరిగింది. సో సెలక్షన్ వరకు పూర్తి స్థాయిలో మనమైతే సర్వీస్ ఇవ్వడం జరిగింది. సో ఈ హెచ్డబ్ల్యూకి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా మనకు అడిగే అవకాశం ఉంది మన గ్రూప్లో. సో గ్రూప్ సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, అతి త్వరలోనే మళ్ళీ మనకు డిపార్ట్మెంట్ వైజ్గా వెరిఫికేషన్ కూడా ఉండబోతుంది. ఆ తర్వాత అంటే ఈ 1:1 తర్వాత ప్రాసెస్ ఏ విధంగా ఉందో మరొకసారి ఇంకొక వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మొత్తంగా హెచ్డబ్ల్యూకు సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ అందరూ కూడా వన్స్ అగైన్ మన Telugu Education ఛానల్ తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.